అండి. ఇది గుంటూరు ఎంపీ ఫ్యాషన్స్ అండి. మా అడ్రస్ వచ్చి గుంటూరు నెహ్రూ నగర్ 7వ లైన్ అండి, నియర్ ఆవుల సంఘం. మా ఫోన్ నెంబర్ వచ్చేప్పటికి 6303606969 అండి. ఇంకొక నెంబర్ వచ్చేప్పటికి 7013876453 అండి. ఈ రోజు అయితే ఒక కొత్త కలెక్షన్ తో ఎందుకు వచ్చామంటారా, కొత్త కలెక్షన్ తీసుకొచ్చాం. అలాగే సందర్భం కూడా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి. అందరు కూడా కొత్త కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు, డిఫరెంట్ కలర్స్ కోసం, కొత్త క్లాత్ కూడా అండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి మంచి ఐటమ్ తీసుకొచ్చారండి. కలెక్షన్ అంతా కూడా చూడండి, ఇవన్నీ కూడా పష్మినా సిల్క్ అండి. ఇదంతా కూడా పష్మినా సిల్క్ అంటారు. ఇది డిజైన్స్ వచ్చేప్పటికి మొత్తం కలంకారీ బ్లౌజులు వచ్చినాయి, కలంకారీ పళ్ళలు వచ్చినాయండి మొత్తం కూడా. మేడం కూడా శారీ కట్టుకున్నారు కదండి, ఒకసారి మేడం ఈ శారీ ఒకసారి నిలబడి ఒకసారి చూపిరా.
చూడండి శారీ కూడా ఎంత బాగుందో.
హోల్సేలర్స్ మేము ఎందుకు ఇలా చేస్తున్నామంటే మీరు అమ్మడానికి మంచి బెనిఫిట్ వస్తుంది. మేడం ఒకసారి చెప్పండి.
అమ్మడానికి బాగుంటుంది అని చూపించడానికి మేము ఇలా శారీ కట్టుకుంటున్నాం మేడం. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులకు కానివ్వండి, పెట్టుబడులు పెట్టుకోవడానికి, అంటే క్రిస్మస్ సీజన్ అంతా కూడా పెట్టుబడులు పెట్టుకోవడానికి, చర్చిలో పంచడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. మీకు మంచి బెనిఫిట్ వస్తుంది, మంచి కూడా ఆఫర్స్.
చాలా చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూపిస్తున్నాను, ఇదిగోండి. నో మిస్టేక్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది పల్లో చాలా బాగుంది. మీకు కొన్ని శారీస్ అయితే చూపిస్తాను. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే క్రిస్మస్, అలాగే న్యూ ఇయర్ కూడా వస్తుంది. 2026 సంవత్సరానికి ముందుగానే కొత్త కలెక్షన్ పెట్టుబడి పెట్టుకోవడానికి ఎవరికైనా పెడతానికి కానివ్వండి, లేదంటే మనం డైలీ యూజ్ చేయడానికి కానివ్వండి, లేదంటే కొత్త క్లాత్ కావాలి, మరి డిఫరెంట్ గా మనం పెట్టాలి. ఒక్కొక్క ఏరియాలో ఒక కలర్స్ పోతుంటాయండి. అలాగా బిజినెస్ అంటే ఒక ఏరియాలో ఒక కలర్స్ పోతుంటాయి, ఇంకొక ఏరియాలో కలర్స్ మారిపోతుంటాయి. ఒక ఏరియాలో లేజర్ పోతుంటుంది, ఒక ఏరియా పశ్చిమ సిల్క్ పోతుంటుంది, ఒక ఏరియాలో క్రేప్ సిల్క్ పోతుంటుంది, ఒక ఏరియాలో టర్కీ పోతుంటది, ఒక ఏరియాలో ఇప్పుడు కొత్తగా డోలా కంచి బార్డర్లు కూడా వస్తుందండి. ఇది బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. ప్రతిదీ కూడా మీకు శారీస్ అన్ని కూడా కొన్ని శారీస్ శాంపిల్ చూపిస్తున్నా, నో మిస్టేక్ అండి. రేట్ కూడా చెప్తానండి, రేట్ చెప్తాను చూడండి ఎంత బాగుందో చూడండి, డ్రాయింగ్ లాగా ఉంది చూడండి మొత్తం. నో మిస్టేక్, కలర్స్ చాలా బాగున్నాయి. Christmas colours, new year colours, Sankranti మూడు పండగలు ముచ్చటైన పండగలు కలిపితే కలర్స్ ఎలా వస్తాయో అలా వచ్చినాయండి కలర్స్ అన్ని కూడా. ప్రతిదీ కూడా ఇవన్నీ కూడా 30 శారీస్ ఒక సెట్ వస్తుంది, 30 చీరలు ఒక సెట్ వస్తుంది. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ శారీ అదిరిపోతుందండి.
చూడండి ఎంత బాగుందో కూడా.
ఫిషెస్ చూడండి, అలాగే బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో.
వేవ్స్ అన్నమాట, వేవ్స్ డిజైన్ ఇదంతా కూడా.
ఇదిగోండి పళ్ళు. టూ సైడ్ బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. దీనికి బార్డర్ కూడా వచ్చింది. ఇదిగోండి, టూ సైడ్ బార్డర్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది కలెక్షన్. ఇదిగోండి, దీంట్లోనే కలర్స్ ఉంటాయి. అయితే అన్ని కూడా మీకు 30 కలర్స్ వస్తాయండి. కలర్స్ వచ్చేప్పటికి 30 కలర్స్ వస్తాయి. 30 పీసులు, కలర్స్ కాదు 30 పీసులు అండి.
సెట్కి వచ్చి 30, సెట్కి 30, బండిల్ టు బండిల్ ఏదైనా కానీ.
ఇదిగోండి శారీ. శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపించానండి. ఇదిగోండి ప్రతిదీ. ఇంకా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. 2-3 డిజైన్స్ కలిపి మీకు ఒక సెట్ గా వస్తుందండి. కలర్ ఓపెన్ చేసాం కదా, ఇది ఓపెన్ చేద్దాం. గ్రే. ఇవే కాదు ఇంకా కలర్స్ ఉంటాయి. ఇదిగోండి
బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ అంతా ఫిష్ వస్తుంది.
ఇదిగోండి. లాభం కావాలని డిసెంబర్ నుంచి ఎదురు చూస్తుంటారు. సో 12 నెలల నుంచి నాతో సహా అండి, నేను కూడా ఎప్పుడెప్పుడు క్రిస్మస్ వస్తుంది, డిసెంబర్ 25 ఎప్పుడు వస్తుంది, న్యూ ఇయర్ 1వ తారీఖు ఎప్పుడు వస్తుంది, నూతన సంవత్సరం ఎప్పుడు వస్తుంది, కొత్త సంవత్సరం వస్తుంది, అలాగే డిసెంబర్ వస్తుంది, అలాగే సంక్రాంతి కూడా వస్తుంది. పెద్ద పండగలండి ఇవన్నీ కూడా. మనందరం కూడా ఎంతో ఆనందంగా జరుపుకుంటుంటాం. ఈ పండగలకి పెద్దవాళ్ళందరూ కూడా ఒక చాటకు వస్తుంటారు. ఇటుపక్క వాళ్ళు అటుపక్కకి, అటు స్టేట్ మారుతుంటారు, దేశాలు మారుతుంటారు.
డిస్ట్రిక్ట్ మారుతారు.
అట్లాగండి. ఎందుకంటే మనము ఆనందంగా జరుపుకునే పండగలు కాబట్టి, అలాగే మనం లాభాల కోసం కూడా ఎదురు చూసే పండగలు కాబట్టి కలెక్షన్స్ నేనే కాదు చాలా మంది కొత్త కలెక్షన్ కొత్త కలెక్షన్ తేవాలని ఎదురు చూస్తుంటారు. ఎవరు ముందు కొత్త కలెక్షన్ తెస్తారు అప్పుడే మనం కూడా చేసే వ్యాపారం విజయవంతంగా ముందుకెళ్తామండి. నేనైతే నేను, మీరైతే మీరు. నేను కొత్త కలెక్షన్ తెచ్చాను అనుకోండి, మీకు నచ్చితే పెట్టండి, కలెక్షన్ పరిగెత్తుకుంటా మీ దగ్గరికి వస్తారండి కస్టమర్స్. నా దగ్గర కొనుగోలు చేస్తే కొత్త కలెక్షన్ ఖచ్చితంగా మీ దగ్గరకు లేదు, నాకన్నా మంచిది ఎక్కడన్నా ఉన్నా కొనుగోలు చేయండి, ఇబ్బంది లేదు. కానీ కొత్త కలెక్షన్ కొనుగోలు చేయాలి, ఖరీదులో కూడా మీకు రేటు తక్కువ ఉండాలి. బార్డర్ చూడండి ఎంత బాగుందో ఇది. మీరు కొనుగోలు చేసేది రేట్ తక్కువ ఉండాలి, ఐటమ్ బాగుండాలి. కస్టమర్లు అందరూ కూడా ఒకసారి కొనుగోలు చేసి వాళ్ళు వాళ్ళ ఏరియాలోకి వెళ్తే మిగతా వాళ్ళని కూడా పరిగెత్తుకుంటా మీ దగ్గరికి తీసుకురావాలండి. హోల్సేలర్ కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మనం కొనుగోలు చేసే దగ్గర తక్కువకి కొనాలి, మీరు అమ్మే దగ్గర తక్కువ అమ్మాలి. మీ ఇంటి దగ్గర మీరు బిజినెస్ చేసుకునే ఏరియాలో అందరూ కూడా మీరు ఆ నోట ఆ నోట ఆ నోట పడిపోయి చాలా తక్కువ రేట్ అమ్ముతున్నారు ఫలానా షాపు అనేది మనం బ్రాండ్ అవ్వాలి. ఇప్పుడు మీకు కొన్ని కలర్స్ చూపిస్తాను బండిల్లో. ఇదిగోండి ఇట్లా కలర్స్ చూపిస్తాను. ఇందాక చూపించిన ఇట్లా సెట్స్ వస్తాయని చెప్తున్నాను. ఇట్లా బండిల్స్ వస్తాయి.
పండగలు వచ్చినాయి, మీరు కూడా అన్ని ఊళ్ళు తిరుగుతుంటారు, మీకు కష్టం లేకుండా కొత్త కలెక్షన్ తీసుకొచ్చాం ఎంబీ ఫ్యాషన్స్ లో. రేట్ చాలా తక్కువ ఉంది, త్వరపడండి. షార్ట్ పెట్టాను, అలాగే వీడియో కూడా పెడుతున్నాను JOY'S TRENDS లో శోభా మేడం దగ్గర. ఈ ఛానల్లో మీరు ఎప్పుడు కూడా కొత్త కలెక్షన్ కోసం ఎదురు చూస్తుంటారు. మనం కూడా మేడంకి వచ్చినప్పుడు అలా కొత్త ఐటమ్స్ అలా వీడియోస్ ఇస్తున్నాము. మీ అందరికీ లాభం రావాలి, అలాగే మాకు కూడా కొంచెం కొద్ది గొప్ప లాభం రావాలి. ఎప్పుడైతే హోల్సేలర్స్ మనం తక్కువ రేటుకి అమ్ముతామో అప్పుడు మీరు తక్కువకి అమ్ముతారు. ఇదిగో ఇట్లా వస్తాయి బండిల్స్, కలర్స్ మేము మీకు సెట్ చేస్తాం. ఇదిగో ఇట్లా 30 పీస్ సెట్ చేస్తాం. బండిల్స్ చూపిస్తున్నానండి, బండిల్స్ ఇట్లా ఇట్లా బండిల్స్ వస్తాయి. మొత్తం మనకు వచ్చేపటికి 1000 పీసులు వచ్చినాయండి. 1000 పీసులు వచ్చినాయి మనకి. ఒక్కళ్ళు వచ్చేపటికి ఒక సెట్ హోల్సేల్ గా 30 పీస్ తీసుకోవాలి. ఆ రేట్ చెప్తున్నానండి, రేట్ ఒక్కసారి చెప్తున్నాను, మీరు ఆశ్చర్యపోయే రేటు. ఇప్పుడు రేట్ చెప్తున్నా ఒక్కసారి. మేడం ఏదైతే శారీ కట్టుకున్నారో అదే చీర ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రేట్ కూడా చెప్తున్నా, ఇదిగోండి ఇదిగోండి. దీని రేట్ అయితే వినండి, రేటు చెప్తున్నానండి, రేట్ చెప్తున్నా మేడం. బ్లౌజ్, శారీ మేడం మీకు కూడా తెలుసు కదా, మీ నోటితో చెప్పండి రేటు, మీకు తెలుసు కదా రేట్ ఆల్రెడీ.
ఎంత సార్ రేట్ ఎంత
ఇదిగోండి రేట్ చెప్పండి, వెయిట్ చేస్తున్నారు కస్టమర్, చెప్పండి, ఏం పర్లేదు చెప్పండి, తక్కువకి ఇవ్వాలి మనం,
మేడం? చెప్దామా? సస్పెన్స్ పెడదామా మేడం? రేట్ అయితే చాలా అంటే చాలా తక్కువ మేడం, చెప్పేస్తున్నాను, రేట్ చెప్తున్నాను.
చెప్పండి.
కేవలం అంటే కేవలం 199 రూపీస్ మాత్రమే.
199 రూపాయలు మాత్రమే. 199 ఒక్క చీర 199, 30 చీరలు తీసుకోవాలి. ఒక బండిల్ రేట్ వచ్చి 5,970 రూపాయలండి. 5,970 రూపాయలు. మీరు బండిల్ సేల్ చేస్తే ఖచ్చితంగా ఒక 5,000 రూపాయలు అయితే మీకు మంచి మార్జిన్ వస్తుంది. పర్చేసింగ్ లోనే మీరు కొనుగోలు చేసేటప్పుడే తక్కువ కొనుగోలు చేయండి. ఎంబీ ఫ్యాషన్స్ లోనే కొనుగోలు చేయని చెప్పట్లేదండి. వెరైటీ అంతా కూడా మేడం శారీ కట్టుకున్నారు, నేను అంతా కూడా డిస్ప్లే చేశాను.
చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ డిస్ప్లే చేసిన చీరలు అన్ని కూడా మీరు చూస్తానే ఉన్నారు. క్వాలిటీ ఎలా ఉంది, శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపించారు, వీళ్ళ దగ్గర ఎలా ఉంది కలెక్షన్ అని. మనకైతే రెగ్యులర్ గా కస్టమర్స్ ఉన్నారు ఆల్రెడీ, మన గ్రూప్ లోనే 4,000 మంది ఉన్నారండి. కాకపోతే పెద్ద పండుగలు వచ్చినాయి,
ఇంకా కొత్త వాళ్ళకు కూడా ఇవ్వాలి, ఇంకా కొత్త వాళ్ళకు కూడా కలెక్షన్ మనం ఇవ్వాలి.
పెద్ద పండుగలు వచ్చినాయి, అందరికీ కూడా మన ఐటమ్ తెలియాలి. మనం కూడా మేము కూడా ఇంకా ఎక్కువ బిజినెస్ చేయాలని ప్రతి మనిషి కూడా ఆశ ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఆశ లేని మనిషి ఉండడండి, ఆశ లేని మనిషి ఉండడు. అందుకని చెప్తున్నానండి.
క్లోజ్
ఇదిగోండి, ఇది ఒక కలర్ ఓపెన్ చేస్తాను చూడండి.
క్లోజ్.
ఇట్లా మనిషి అంటే ఆశ లేని మనిషి ఉన్నాడండి.
కార్బన్ బ్లూ
ఎంత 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 ఆదాయం ఉన్నా ఇదిగోండి, మితం ఉండదండి.
డిజైన్ కూడా కొత్తగా ఉంది. ఇది
ఇదిగోండి, 199 రూపాయలకి ఇటువంటి చీరలు రావు.
కార్బన్ బ్లూ మీద డిజైన్.
ఇవన్నీ కూడా 500 సేల్ చేస్తుంటారు, 500 రూపాయలు సేల్ చేస్తుంటారు.
ఎక్కడ కూడా mistake, no mistake, no mistake with blouse.
199 రూపాయలకి మీరు కొనుగోలు చేయండి, మీరే 350 400 సేల్ చేయండి, మంచి మార్జిన్ వస్తుంది.
ఖచ్చితంగా సేల్ చేస్తారు మేడం.
ఐటమ్ చాలా బాగుందండి. ప్రతిదీ కూడా నేను మీకు అన్ని ఓపెన్ చూపించాను, మీకు కూడా
ఇప్పుడు మనం చెప్పేది కాదు, మన ఐటమే రేట్ చెప్పిద్ది మేడం, మన ఐటమే చెప్తుంది మీకు.
అది మన ఐటమే రేట్ చెప్పుద్ది. కస్టమర్లకి మీరు కాదండి, మన ఐటమే రేట్ చెప్పుద్దండి.
బ్లాక్ వైట్
అట్లా ఇదిగో చాలా అంటే చాలా బాగున్నాయండి.
చూడండి ఎంత బాగుందో, బ్లాక్ అండ్ వైట్ సూపర్ ఉంది అసలు కనెక్షన్.
ఇదిగో 199 కేవలం 199 రూపాయలు. 30 చీరలు తీసుకోవాలి ఒక బండిల్.
బ్లౌజ్ కూడా
5970 ఓన్లీ అంటే ఓన్లీ 30 చీరలు 570 అండి. మీరు ఇలాగా 10 చీరలు 15 చీరలు 6000 కొనుగోలు చేయాలి.
ప్రతి శారీ కూడా బాగుంటుంది, ఒక్క శారీ కూడా తీసేసే శారీ కాదు.
అలాగే పండగలు కూడా వచ్చినాయండి. క్రిస్మస్ వచ్చింది, న్యూ ఇయర్ వచ్చింది, సంక్రాంతి వచ్చింది. ఈ టైంలో పెట్టుబడి పెట్టాలనే వాళ్ళకి కూడా, ఎవరైనా మన వీడియో చూసిన వాళ్ళు పెట్టుబడి పెట్టాల్సిన వాళ్ళు కూడా 50 కావాలన్నా 100 కావాలన్నా డైరెక్ట్ గా ఏదైనా కాల్ చేసినా కూడా, ఎందుకంటే ఇది పెట్టుబడుల టైము, సేవా కార్యక్రమాలకు కూడా మామూలుగా అయితే హోల్సేలర్స్కే ఇస్తామండి. ఈ ఐటమ్ వచ్చేప్పటికి ఏంటంటే కొంత ఎవరైనా ఒకరిద్దరు తెలిసిన వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు పెట్టుబడి కొంతమందికి ఇమ్మని. ఎందుకంటే క్రిస్మస్ సందర్భం ఉంది కాబట్టి సేవకులకి దైవజనులకి ఆహ్వానితులు వస్తుంటారు కాబట్టి చర్చికి, వాళ్ళ కోసం వాళ్ళు కూడా ఏదైనా మీకు కావాలనుకుంటే 30 చీరలు కేవలం 5970 రూపాయలు. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ కి మాత్రమే సాధ్యమండి. మన రేట్లు ఎవరు ఇవ్వలేరు, మనతో పోటీ కూడా పడలేరండి. మన బిజినెస్ వేరు, మనం కొనుగోలులోనే లో మార్జిన్ లో కొంటాం, అమ్మటం లో తక్కువలో అమ్ముతాం, మీకు ఎక్కువ లాభం రావాలి. మన దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉండాలని, మీ ఆనందమే మాకు ఆనందం అండి. శ్రీరామ రక్ష, మీ ఆనందమే మా ఆనందం అండి. రేట్ చెప్పాను, ఐటమ్ చూపించాను, ఇదిగోండి కలర్స్ కూడా చూపిస్తున్నాను. No mistake madam and sirs, ఎవరైనా సరే ఈ కలెక్షన్ మిస్ అవ్వద్దు.
మంచి pink colour.
వీడియో చూసిన వెమ్మటే కాల్ చేయండి. శోభా గారి ఛానల్లో మనం చాలా వీడియోస్ పెట్టాం, అన్నీ కూడా ఫుల్ సక్సెస్. మనం ఏ ఐటమ్ పెట్టినా కూడా ఒక్కటి కూడా మిగలదండి. మనం రేట్లు తక్కువ ఇస్తాము, క్వాలిటీ కూడా ఇస్తామండి. అలాగే ఇవన్నీ కూడా అవేనండి, ఇవన్నీ కూడా అవే. ఈ బండిల్స్ అన్ని కూడా, ఈ బేల్స్ అన్ని అవేనండి. ఇదిగోండి బేల్స్ ప్రతిదీ కూడా అవే. ఇదిగోండి బేల్స్ కూడా అవేనండి. ఓపెన్ చేయాలి. ఓన్లీ 1000 శారీస్ ఉన్నాయి, 1000 చీరలు ఉన్నాయండి. 25 మంది కొంటే 750 అయిపోతాయి. అందులో ఒకరిద్దరు 100 50 తీసుకుంటారు, అట్లాగైనా అయిపోద్దండి. మిస్ అవ్వద్దు. మళ్ళా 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 మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, లాభాలు వచ్చే item Sankranti, Christmas, new year, Sankranti వచ్చింది కాబట్టి మేడం ఏం చేయాలి కస్టమర్స్ ఇప్పుడు ఈ టైంలో?
ఈ టైంలో హోల్సేల్ వాళ్ళకు ఫుల్ డిమాండ్ అన్నమాట.
హోల్సేలర్స్
మీ దగ్గర వెతుక్కొని వస్తారు, మేడం మంచి శారీ ఇవ్వండి, ఆ శారీ ఇవ్వండి అనే దాంట్లోనే మీకు మంచి రేట్ కూడా వస్తుంది మేడం.
అది
ఖచ్చితంగా ఇది మిస్ అవ్వద్దు.
తక్కువలో ఐటమ్ వెతుకుతుంటారండి, తక్కువలో తిరుగుతూ ఉంటారు. మీరు తక్కువలో కావాలనుకున్న వాళ్ళు రేట్లు మనం తక్కువలో అమ్మాలి.